నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతంతో పాటు ఆర్జే శేఖర్ బాషా గారు, అదేవిధంగా ప్రముఖ అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి ఇద్దరికి.
నమస్తే.
సో మనం చూసుకోవచ్చు, గత 2 రోజుల నుంచి మరలా ఈ లావణ్య మస్తాన్ సాయి మీ ఇష్యూ బాగా టాపిక్ వైరల్ అవుతుంది. మీడియాకి కొన్ని వీడియోలు వచ్చాయి, లావణ్య వీడియోలు. సో అవి నేను ఆ స్క్రీన్ మీద పెట్టుకొని చేయడం జరిగింది. అంతకు ముందు రోజు మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, ఆ వీడియోలో మాట్లాడుతుంది ఒక ప్రముఖ పోలీస్ ఆఫీసర్ అని. అసలు ఎవరు ఆ పోలీస్ ఆఫీసరు? పోలీస్ ఆఫీసరు గుప్పట్లో లావణ్య ఉంది, లావణ్య గుప్పట్లో పోలీస్ ఆఫీసర్ ఉన్నారు.
అఫ్ కోర్స్ లావణ్య గుప్పెట్లోనే పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, దాంట్లో డౌట్ ఏముంది?
దేనికి
పోలీస్ ఆఫీసర్ గుప్పెట్లో లావణ్య ఎందుకు ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఆ కాల్ విన్నావు కదా, ఆ కాల్ ఎందుకు రికార్డ్ చేస్తారు ఎవరన్నా?
లావణ్య గుప్పట్లో పోలీస్ ఆఫీసర్ ఉన్నారు?
బేసికల్లీ మామూలు వాళ్ళు రికార్డ్ చేయరు. ఎందుకంటే రికార్డింగ్ పెట్టుకొని రేపు నేను చెప్పిన వాడి మీద కేసు చేయకపోతే నేను ఇది బయట పెడతా, నేను చెప్పిన వాడి మీద కేసు చేయి, నేను చెప్పినట్టు చేయి అని చెప్పి అతన్ని బ్లాక్మెయిల్ చేస్తుందా?
సీఏని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాను.
సిఐఓ ఎవరో మరీ తెలియదు అప్పట్లో. సో నేను ఎంక్వైరీ చేశా, ఎవరు ఆ మనిషి అని చెప్పి. సో రకరకాల సోర్సెస్ ద్వారా తెలుస్తున్న నీకు కొన్ని కాల్ రికార్డ్స్ వినపడతాయి. అప్పుడు నాకు కొంతమంది ఏసీపీ ఒకళ్ళని, అంటే ఆ స్టేషన్ వాళ్ళే కావక్కర్లా, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వేరే. ఇప్పుడు పంజగుట్టలో నా మీద కేసు పెట్టించగలిగారు. పంజగుట్టలో ఏమీ లేని కేసు ఊరికి చూపించడానికి ఒక ఎఫ్ఐఆర్ వీడి మీద. అసలు ఆ రోజు లావణ్యతో మీరు నా కన్వర్సేషన్ అంటే నీలాగా డ్రగ్ పెడ్లర్ని కాదు నేను, నీ మీద లుచ్చా పని గుర్తుపెట్టుకుని గుర్తుందేమో, నీలాగా లుచ్చా పనులు చేయలేదు నేను అని చెప్పి అంటే, అవునా సరే చూపిస్తా నా పవర్ ఏంటో అని చెప్పి ఆ నెక్స్ట్ రోజే ఒక 2 రోజుల్లో నా మీద ఒక ఎఫ్ఐఆర్ చేయించి అది తీసుకొచ్చి మీడియాలో చూపించి, ఇదిగోండి ఎఫ్ఐఆర్ లేదన్నావు కదా, నీ మీద అయింది ఎఫ్ఐఆర్ అంటే కావాలని చేసిన ఎఫ్ఐఆర్ అనమాట. సో ఎక్కడైనా ఏ స్టేషన్లో అయినా సరే హవా నడిపించగలిగిన ఒక మహానుభావుడు ఎవరో ఉన్నాడు, ఒక ప్రబుద్ధుడు. ఆయన కొంతమంది ఏసీపీ అని, కొంతమంది డిఐ అని, కొంతమంది సిఐ అని
మీ దగ్గర ఉన్న కాల్ రికార్డులు ఉన్నది ఎవరు?
వినిపిస్తాను మీకు. వీళ్ళందరూ కూడా లావణ్య, చింటూ, లావణ్య తమ్ముడు,
కార్తీక్ అన్నారు.
లావణ్య తమ్ముడు అంటే కార్తీక్, ఇంకా కిరణ్ అని ఇంకోతను, వీళ్ళందరూ కలిసి మరి కొన్నాళ్ళ క్రితం మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
శేఖర్ బాషా ఎట్లా ఇవన్నీ ఆధారాలు తీసుకొస్తున్నాడు, ఎవరు ఇస్తున్నాడు, వాడిస్తున్నాడా, వీడిస్తున్నాడా, మస్తాన్ ఇస్తున్నాడా, మస్తాన్ని కూడా బెదిరించాడట, ఇది ఏదో మాట్లాడుకుంటున్నారు.
మీకు కొన్ని కొన్ని ఆడియో కాల్స్ బయటకు వస్తూ ఉన్నాయి. ఆ ఆడియో కాల్స్ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
Mastan Sai hard disk leak అయింది కదా,
Okay, hard disk police station ఇచ్చారు కదా, మరి లీక్ ఎట్లా అయింది?
లీక్ అయ్యింది మళ్ళీ కాదు కాదు కాదు, మీరు విన్నారా లేదు, గమనించారా లేదు?
లీక్ చేసింది ఎవరంటారు?
మరి హార్డ్ డిస్క్ పోలీస్ స్టేషన్లో ఇస్తే మీడియాలోకి ఇవన్నీ ఎలా వచ్చినాయి?
అదే అడుగుతుంది నేను కూడా.
మరి అంతకుముందు హార్డ్ డిస్క్ ఎవరి దగ్గర ఉంది?
లావణ్య దగ్గర ఉంటారు.
మరి అంతే కదా, మస్తాన్ సాయి మాట్లాడిన కాల్ రికార్డింగ్స్, లావణ్య మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ వాళ్ళ దగ్గర ఉండకపోతే నా దగ్గర ఎలా ఉంటాయి? సో వీళ్ళు ఏంటంటే బేసికల్లీ ఇందాక చెప్పాను కదా, ఎవడెక్కడ దొరకపోతాడా, ఎప్పుడప్పుడు వీడిని బ్లాక్మెయిల్ చేసుకోపోదామా అని చెప్పి ప్రతి కాల్ రికార్డ్ చేసుకుంటారు, ఇంక్లూడింగ్ వాట్సాప్ కాల్స్. అలా రికార్డ్ చేసుకున్న కాల్స్ వీడి మీద కోపం వచ్చినప్పుడు వాడు, వాడి మీద కోపం వచ్చినప్పుడు వీడియో ఎలా ఏదో బయట పెట్టుకుంటారు. ఆ క్రమంలో కొన్ని బయటకు వచ్చినాయి. మనం అడిగే తరహాలో అడిగితే అన్నీ బయటకు వస్తాయి.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు బెదిరించి అడగాల్సి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఫ్రెండ్లీగా ఉండి అడగాల్సి వస్తుంది, ఏవైనా చేయాల్సి వస్తుంది. అంటే మాట తీరును బట్టి మనం చాకచక్యంగా ఆధారాలు రాబట్టుకోవాలి. అంతేగాని ఇలా అడిగావు కదా నువ్వు వాళ్ళని ఇరికిచ్చావా ఉరికిచ్చావా అంటే ఏమి రావు ఆఖరికి మన దగ్గరికి. అర్థమైందా?
అవును.
సామధాన దండోపాయాలు ఉపయోగించి తీసుకోవాలంటాడు ఆయన.
అంటే ప్రముఖులతో మాట్లాడే ఒకటి ఒకటి ఒకటి
నిచ్చుల్ని ఒక సమాజానికి చీడబట్టే ఇటువంటి డ్రగ్ పెడ్లర్ని పట్టించాలంటే మనం కొంత, అంటే డ్రగ్ పెడ్లరే కాదు, డ్రగ్ పెడ్లర్ కన్నా దారుణమైన ఏంటంటే బ్లాక్ మెయిలర్స్.
ఒకటి
ఇప్పుడు డ్రగ్ చేసుకుంటే నువ్వు పోతావు, డ్రగ్ పెడ్లింగ్ చేసి కొంతమంది పోగొడతావు. బట్ ఒక పోలీస్ ఆఫీసర్ని బ్లాక్మెయిల్ చేసి ఆయనతో అడ్డమైన కేసులన్నీ బనాయిస్తుంటే సమాజంలో మొత్తం కూడా నువ్వు హింసిస్తున్నావు.
అసలు ఎవరా పోలీస్ ఆఫీసర్ అని డౌట్ అందరికి అదే, వ్యూవర్స్ కానీ మాకు కానీ ఎవరా పోలీస్ ఆఫీసర్?
సో నిన్న ఒక ప్రముఖ వ్యక్తితో నేను, ప్రముఖ కాదు, ఒక వెరీ క్రెడిబుల్ సోర్సు, అతనితో మాట్లాడుతున్నప్పుడు అతను నాకు చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
ఓకే.
ఇంకో దాంట్లో సార్ సార్ అంటుంది. ఎవరా సార్?
ఆయన కూడా ఇదే, ఈయనే.
కాదు, అంటే సిఐ సార్ అంది, డిఐ అంట, సిఐ అని. ఒకప్పుడు ఈయన సిఐగా ఉండి డిఐ అయ్యాడు.
సీఏ గారు అంటే లేదు లేదు లేదు, అంతకుముందు ఇంకో సీఏ ఉండేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఏ కాకుండా
ఓకే. ఓకే.
ఆయన కూడా బాగుండేది.
ఓ, ఈవిడ బాగుండేది అంటే ఏదో ఏమన్నా కుచ్చుకు పుచ్చుకులే.
అంటే ఎలా అంటే ఈ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే ఎత్తి చూపించిద్ది, నా దగ్గర ఉంది అని, అది నీకే అని చెప్పిద్ది, ఎవరికి ఇవ్వదు.
ఇప్పుడు వచ్చిన సిఐ కాదు అయితే.
లేదు లేదు, ఇప్పుడు వచ్చిన మంచి ఆయన, ఏదైనా అర్థం చేసుకుంటాడు ఈయన.
ఓకే ఓకే ఆహా
ఇప్పుడు కాదు, దీని ఈయనకన్నా ముందు ఉన్న ఆయన.
Okay okay.
Okay. So అన్న ఇప్పుడు మీరు ఆజాద్ గారు మీరు చూసారు కదా ఈ వీడియో, సో ఆడియో కాల్ మీరు విన్నారు కదా. ఇలాంటి పోలీసులు ఇలాంటి అమ్మాయి చేతిలో ఉన్నప్పుడు ఇంకా మరి గవర్నమెంట్ మీద, ప్రభుత్వ అధికారుల మీద ఎవరికి నమ్మకం రాదు కదా.
అవును, వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. కాకపోతే దీని మీద ఏంటంటే సంస్థాగతంగా వ్యవస్థాపరంగా ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. అంటే జనరల్గా ఏంటంటే ఎవరైతే ఇట్లా ఆడిస్తున్నారు, ఎందుకంటే చట్టం అనేది అందరికీ సమానం, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. సో ఇది సంస్థాగతమైన ప్రాబ్లము. తర్వాత అవసరమైతే దీనికి సంబంధించి ఒకవేళ ఏదైనా భవిష్యత్తులో ఏదైనా ఉంటే కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే చట్టం దృష్టిలో అందరూ సమానులే, ఇట్లా ఒకరికి పార్షియాలిటీగా ఉండకూడదు. ఇప్పుడు ఈయన బలిపశు అవుతున్నాడు రోజు రోజుకి. అవసరం ఎవరో సంబంధిత వ్యక్తి ఎవరో కనుక్కొని అవసరం కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, కంప్లైంట్ ఇస్తాం. సంస్థాగతంగా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
ఓకే. యాక్చువల్గా అమ్మాయిలు అదే లావణ్య కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే ఎఫ్ఐఆర్ కడుతున్నారంట. శేఖర్ బాషా గారు కంప్లైంట్ ఇస్తుంటే ఆయన పట్టించుకోవట్లేదు, దానికి ఏమంటారు?
అదేనండి, ఇప్పుడు చెప్తున్నట్టుగానే కొంత క్లచెస్ ఎవరైతే ఉన్నారో ఈ క్లచెస్ ఉన్నారు, వాళ్ళ చేతిలో ఉండటం జరుగుతూ ఉంది, వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది మనకి ఇన్ఫర్మేషన్. సో దాన్ని డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము కంప్లైంట్ ఇస్తాము. దాని మీద వెనకున్నారు ఎందుకు ఇలా జరుగుతుందనే దానిపైన. ఎందుకంటే all are equal before the law article 14 ప్రకారం. మరి ఆయన బాధ ఇప్పుడు ప్రాణరక్షణ కావాలని చెప్పి మేము ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాము. మరి దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? అంతకుముందు ఈయన మీద దాడి జరిగింది, అలాగే ఈయన బెదిరిస్తూ ఉన్నారు, నైట్ పూట 1 గంట కూడా బెదిరింపు కాల్సి వస్తూ ఉన్నాయి.
అవును, వాళ్ళ మిస్సెస్ కూడా వస్తుందండి.
ఇప్పుడు ఏంటంటే తీసేయండి, మరి ఫ్యామిలీకి ఏం సంబంధం లేదు కదా, మరి వాళ్ళని బెదిరించడం ఇవన్నీ చూస్తుంటే మరి ఒకసారి ఆలోచన.
ఇది ఇంకొక గూడు పుట్టండి నేను.
ఏంటి అది?
అంటే ఇంతకుముందు మాట్లాడిన కాల్లో పడాల లక్ష్మి చింటూతో మాట్లాడుతూ ఉంటుంది, ఎలా ఎలా అని చెప్పి. దాంట్లో రెఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి. వాళ్ళ మీదకి పోద్ది, వీళ్ళ మీద పోద్ది, లావణ్య తమ్ముడు కార్తీక్ ఆల్రెడీ ఫుల్గా ఉన్నాడు కదా, రెడీగా ఉన్నాడు కొట్టడానికి, అది అంటారు కదా. ఇప్పుడు అదే డిస్కషను చింటూ, లావణ్య, కార్తీక్ చేస్తుంటారు.
మరి చేసినట్టేగా.
అంటే నార్మల్ ఈ గాసిప్స్, శేఖర్ బాషా లింక్స్ లీక్స్ అన్ని కూడా ఆగుతాయి ఫస్ట్.
అవును అవును అవును.
నేను
అన్న ఒక మాట అన్న, ఆగుతాయి కరెక్టే.
ఒక పాయింట్ చెప్తా ఫస్ట్.
లోపలికి వెళ్తాడు.
కార్తీక్ నేను ఇలా చెప్పని పాయింట్ ఒకటి చెప్తా. కార్తీక్ కార్తీక్ కార్తీక్
కార్తీక్ అంటే లావణ్య తమ్ముడు.
అవునా, ఎవరు ఏ జైల్లో ఉంటాడు? రాయన వెళ్తాడు కదా ఆడి దగ్గరికి మాట్లాడతా కానీ.
కార్తీక్ కార్తీక్ కార్తీక్, వీళ్ళకి తెలియని మాట ఒకటి చెప్పాలి ఇప్పుడు, చెప్పని నన్ను.
ఆ, ఆ, ఉమ్,
మొన్న శేఖర్ బాషా ఏమన్నాడు గుర్తుందా నీకు? ఆల్రెడీ వాడు నాకు ఇవ్వాల్సిన ఇచ్చేశాడు,
అవును.
వాడు మిగిలిన ఇవ్వమంటే ఇవ్వటం లేదు, వాళ్ళు వచ్చి న్యూస్ లో చెప్పమంటే చెప్పటం లేదు, వాడు డబల్ గేమ్ ఆడుతున్నాడు, ఇలాగే మాట్లాడాడు వాడు.
ఈతలే, అవును అవును కరెక్ట్. అవును, ఫేస్ చూపిస్తలేదు వాడు.
ఆ నా కొడుకు ఈడు అని ఆడు డబల్ గేమ్ ఆడుతున్నాడు, ఇంతే మాట్లాడాడు మనతో, గుర్తుందా?
ఆడేమన్నా తెలుసా, లాస్ట్ కి చూసి చూసి 2-3 రోజుల్లో నేనే ఇంటికి ఓపెన్ చేసేస్తా అంటున్నాడు.
వాడి గుంటలో వాడు పడతాడు, ఇదే మాట్లాడాడు, గుర్తుందా నీకు?
అవును.
అది ఆల్రెడీ ఏవో ఇచ్చాడు. మనం ఆపాల్సింది శేఖర్ భాషని.
శేఖర్ బాషా ఫోన్ చేసి ఎత్తలేదు. శేఖర్ బాషాతో మాట్లాడతా అన్న, లాస్ట్ కి ఏంది కథ ఏంది?
ఆ పాయింట్ ఎలా పట్టుకుంటారో ఆలోచించండి. శేఖర్ బాషా ఆగాలి. వాడి దగ్గర ఏమో ఉన్నాయి, ఆ ఏమున్నాయి, ఏమి ఇచ్చారు?
ఉమ్. నువ్వు ఏడున్నావు కరెక్ట్ గా?
ఎందుకంటే నన్ను డైరెక్ట్ గా అడిగాడు, గుర్తుందా లేదా నీకు? నువ్వు విన్నే ఉంటావు ఎదురుగా. ఏసీపీ ఎవరు, ఎవరితో మాట్లాడుతుంది, ఏసీపీతో ఎవరు, ఏసీపీ ఎవరు భయ్యా చెప్పు భయ్యా, ఒకటని చెప్పు నాకు నువ్వు అంటున్నాడు.
ఏమని? ఆ, ఆ,
నన్ను అన్ని అడుగుతున్నాడు, ఆల్రెడీ ఉన్న పాయింట్స్ అన్ని అడుగుతున్నాడు నన్ను.
ఆ.
సో చెప్పేశారు, ఏవో ఇచ్చారు, చూపించారు. ఈ రోజు ఒక ఫోటో వచ్చింది.
ఏది?
ఈ రోజు ఆ అమ్మాయి అడుగు, ఆ అమ్మాయి చూపించింది. ఈ రోజు ఒక ఫోటో వచ్చింది సిగరెట్ తాగుతూ.
ఎవరిది?
అన్వికదే, లావణ్యది.
నీదా?
అది ఎవరి దగ్గర లేదు, అది సాయి దగ్గరే ఉంది.
దానికి ఏమైంది ఇప్పుడు?
మొత్తం నుంచి లీక్ అయిన ఫోటో.
అది ఈ రోజు ఇచ్చాడా?
అవును, అర్థమైంది.
అది ఈ రోజు ఇచ్చాడా?
అరే అన్న, మనకి
ఆల్రెడీ ముందే ఇస్తే ఈ రోజు రిలీజ్ చేశారా?
మొత్తాన్ని నా దగ్గర మస్తు మస్తు ఉన్నాయి, లీక్ చేసేస్తున్నా ఆల్రెడీ. ల్యాప్టాప్ కాల్ చేసి పంపిస్తాను. వస్తుంది అమ్మ జీవితం మాత్రం.
ఉండడే, కంగారు పడద్దు.
ఆవేశపడద్దు, ఆ కంగారు పడద్దు, ఆవేశపడద్దు.
మాట చెప్పరా, ఆడు ఎంత చేస్తాడో ఓపిక పట్టి పట్టి లాస్ట్ కి ఆడిని గుద్దితే.
అది అది.
వాడిని గుద్దితే గుద్ది చంపేస్తాడు వాడు ఆ కార్తీక్.
అంటే ఇప్పుడు మీ మీద ప్రాణాపాయంగా ఇప్పుడు మీకు ఆపద ఉందని ఆ ఆడియో కాల్స్ మనకు అర్థమైపోతుంది. ఓకే, గన్నే తీసుకుంటున్నారా మీరేమన్నా?
ఏమో సార్ చెప్పారు, తీసుకుందాం.
ఆజాద్ గారు గన్నే ఇప్పిస్తారు సార్కి?
ఖచ్చితంగా ప్రాణరక్షణ అంటే ఇప్పిద్దామండి. అది మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కే కదా. ఖచ్చితంగా దానికి ప్రొసీజర్ ఉంది. మీ సేవ నుంచి అప్లై చేస్తాం, దానికి సంబంధించిన మొత్తం తీసుకుంటాం, అప్లై చేస్తాం, తప్పేం లేదు. ప్రయత్నం జరుగుతుంది. దానికి సంబంధించి లైసెన్స్ అయితే తెప్పించాడు, ఉంది, దాని ప్రొసీజర్ ఉంది కదా, అది తీసుకుంటాము, తప్పే ఉంది sir.
Okay right, thank you అండి.